కాదా, ఏంది గుమ్మం కాడ ఏందో పంచాయతీ పెట్టేటట్టున్నావు ఈరోజు? నిన్ను చూస్తా అంటే నాకు ఏందేందో అవుతాండి అదే.
కాదండి, పదేళ్ళు మనకు పెళ్ళయ్యి, ఒక బిజినెస్ లేదు, పాడు లేదు, ఏమీ లేదు.
ఆ, ఆ, ఆ,
ఎక్కడ వేసిన గొంగలు అక్కడే జీవితం అంతా ఇట్లనే ఉంది.
ఆ.
ఆ ఊరోళ్ళని చూడుకోండి, పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టి మిద్దెలు, గోరీలు, మేడలు అన్నీ గట్టి చచ్చిపోతున్నారు. మన మన బతుకులు ఇంతేనా అండి? ఇంకా ఆ, తట్టకు తింటావు, ఆ కట్టకు పోయి పండుకుంటావు. నువ్వు పండుకొని పండుకొని ఆ కట్ట అరిగిపోయింది. మనిషి ఇంతలా అవుతున్నావు. కానీ ఏందన్నా బిజినెస్లు చేసి పెళ్ళాన్ని సుఖపెడదాము, సంపాదిద్దామని ఏమన్నా కొంచెమన్నా ఆలోచన ఉందా నీకు?
కాదే, రాత్రి మొగలు ఆ సీరియల్ చూసి చూసి ఆ సీరియల్లో ఉన్న వాళ్ళంతా ఇంజెక్షన్ రక్తంలాగా తీసి ఏమన్నా నీకు ఎక్కిచ్చినారా? అత్తలంగా లొట్ట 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 అని వాళ్ళు గోరీలు కట్టించుకుంటే, వాళ్ళు కొంపలు కట్టించుకుంటే, వాళ్ళ శుద్ధి వీళ్ళ శుద్ధి మనకు అవసరంలే. మందోటి చెప్పు ఏమన్నా ఉంటే.
ఏంది మనం చెప్పేది?
ఆ,
చుట్టుపక్కల చూసి నేర్చుకోవాలి కొంచెం. ఇప్పుడు మంది మంది కాదు, పక్కన చూసి నేర్చుకొని బాగుపడేది ఉండాలి. ఇరవై నాలుగు గంటలు తినేది కొంపలో కూర్చున్నది కాదు.
ఆ. చూడు, పెద్దోళ్ళు ఏం చెప్పినారు?
ఏం చెప్తున్నారు?
పరిగెత్తిపై పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగేది మేలు అనేది అన్నారు.
ఆ, అట్లాంటి మాత్రం భలే సామెతలు మాత్రం గుర్తుంటాయి, కానీ సంపాదించి పిల్లల్ని సుఖపెడితే మాత్రం గుర్తుంటది నీకు. ఇదిగో మా నాన్న వచ్చినాడు అనుకో, నిన్ను చూసినాడు అనుకో, నా అల్లుడు ఏం చేయలేదు, నా కూతురు బతుకు సర్వనాశనం ఏందని ఇదిగో నిన్నే మళ్ళీ తిడతాడు.
ఆ.
నువ్వు మా నాన్న వచ్చినంతలో పోయి ఏదైనా బిజినెస్ చేసుకోపో, పో, ఏదైనా పోయి కలిసిరా పో.
అమ్మా తల్లి, ఈ అర్థనాదాలు నేను చూస్తే నా కడుపులో పేగులన్నీ తల్లీలు పోతాయి నాయనా. నీ నాయన ఎవరు నీ ఎవరు మద్దు, ఏదో ఒకటి ఆ, పొడుచుకొని తీసుకొని వస్తా బిజినెస్.
ఆ, ఆ, రాపో. అయ్యో నాన్న, రా నాన్న.
అమ్మా బంగారు, బాగున్నామ్మా?
బాగున్నా నాన్న. ఇక్కడ దా నాన్న, ఎండకు పడి వచ్చినావు, దా నీకు టెంకాయ నీళ్ళు ఇస్తాను, తాగుదురా.
అవునమ్మా.
దా నాన్న, పోదాం పా నాన్న, లోపల రా. దా నాన్న, కూర్చుందిరా, ఫ్యాన్ వేస్తా.
రే శిక్ష, ఏందిరా సంచి పట్టుకొని నగ్గమోస్తున్నావు, ఏందది?
ఏం లేదురా, నేను చీరల వ్యాపారం చేస్తున్నాను.
ఆ.
ఆ అంగిడోళ్ళకి పది చీరలు కావాలంటే ఇచ్చొద్దామని పోతున్నాను.
ఆహా, చీరల వ్యాపారం పెట్టినావా నువ్వు?
అవునరా, తెలియదా నీకి?
ఒరే శిక్ష, ఆ, నా ఇంట్లో నా పెళ్ళాం ఒకటే పోటురా. ఆ, ఊరినే వానకి చినుకు పోటు కన్నా పెద్ద పోటు అయిపోయింది దాని రావిడే. ఆ, ఒరే శిక్ష, ఆ చీరలు నాకు ఇస్తే రేపు నుంచి నేను చీర వ్యాపారం చేసి నా పిల్లాన్ని చీర వ్యాపారంతోనే సాకుతాను రా. రే ఎట్లా అట్లా చేసి కొంచెం సాయం చేయరా.
రే, ఎంతైనా నువ్వు నా ఫ్రెండ్ వీరా.
ఆ.
వేరే వాళ్ళకి నేను మూడు వందలకి ఇస్తున్నాను, నీకు రెండు వందలతోనే ఇస్తాను.
ఉమ్.
నువ్వు చాలా బాధపడుతున్నావు కాబట్టి నువ్వు కూడా చీరల వ్యాపారం చేసుకో, సరేనా?
ఆ. రే శిక్ష, రెండు రెండు లే తీసుకోలే. ఏ చూడు చీరలు చూడు ఎట్లా అమ్ముతా, కజ్జకాయలు కజ్జకాయలు అమ్మినట్టు అమ్ముతా. నా పిల్లానికి మొగుడు పౌరేందో చూపిస్తా ఇడిదే.
అదో పట్టు బాగా, ఆల్ the best రా నువ్వు.
లే thank you రా శిక్ష. లే మన చీరలన్నీ అమ్మిన తర్వాత రాత్రికి ఆ పార్టీ చేసుకుందాం.
గట్టి పార్టీ చేద్దాం. ఓకే సరేనా?
ఆ, ఆ, అబా నా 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 నా.
ఓకే బాయ్ రా.
ఏమే బయటికి రా. నీ మొగుడు చేసిన ఘనకార్యం చూసి ఈరోజు నువ్వు ఆ కంగారులాగా ఎగురుకుంటూ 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 పోలా. వచ్చినావా?
కాదండి, నల్ల కాకిలాగా పోతురి, తెల్ల పావురంలాగా వచ్చినారు, మొగం మిల్ల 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 మెరుస్తాంది. ఏం సాధించుకొచ్చినారు? ఏంది బ్యాగు?
కాదు, నీకు ఆ దిక్కుమాలిన సీరియల్ చూసి అది కాకిలాగా పోయినావు, హంసలాగా వచ్చినావు. అది నక్క నా కర్మకు తగిలినావు.
సర్లే అవన్నీ వదిలేసే, ఏంది ఆ బ్యాగ్ చెప్పు.
వ్యాపారం చేయరా వ్యాపారం చేయరా అని గోడో కొట్టుకొని చస్తావు కదా.
అమ్మయ్యా,
చూడు ఏం చేస్తున్నానా,
ఏం తెచ్చినావు?
చీరలు చూడద్దే, జస్ట్కి నిడిచావు మరి నువ్వు.
అమ్మయ్యా, ఎన్ లేదులే కానీ ఎంత ఈ చీరలు?
ఎంత చెప్పుకో, నేనేం చెప్తే నువ్వు ఎగురుకుంటా పారిపోతావు.
ఏమో చెప్పండి ఫస్ట్, ఇది చెప్పండి, ఎగురుతాను లేదా మళ్ళీ చూద్దాం, ఫస్ట్ చెప్పండి.
అట చూడు, నూరు రూపాయలకు ఒక చీర తెచ్చినా, రేపు నుంచే చీరల వ్యాపారం స్టార్ట్ చేస్తాను. నేను సామి దగ్గర పోయి కొంచెం అది ముహూర్తం పెట్టించుకొని వస్తాను, ఎప్పుడు వ్యాపారంలోకి నేను దిగాలని. అందులో నేను కొంపలో పెట్టిండే వస్తా.
సరే సరే, జాగ్రత్తగా పోయిరండి.
ఓ ఓ బా, ఏం నంగనాసి యాక్టింగ్ ఆ చీరలు చూస్తేనే.
సరే
వస్తావు
ఏందమ్మా బంగారం?
నాన్న, మీ అల్లుడు ప్రయోజకుడేనా నాన్న?
అమ్మా
ఇదిగో చీరల వ్యాపారం చేయాలని చీరలన్నీ తెచ్చినాడు.
అవునా?
అన్న చూడు నాన్న, చూడు నాన్న.
అవునమ్మా బాగున్నాయి. సరేనమ్మా, ఇవి నేను అమ్ముకొని వస్తుంది నాకు బాబా.
మీ అల్లుడు అరుస్తాడు నాన్న, మీ అల్లుడే అమ్ముతాడులే.
కాదు, వాని ముఖానికి వాడు ఎప్పుడు అమ్ముతాడమ్మా వానికి? ఇక్కడ చూడు, వానికి నువ్వు ఇచ్చినావనుకో కోడి తుప్పుడు కూడా మిగలదు. కోడి తుప్పుడు పిక్తే ఎట్లుంటుంది? అట్లయితే తల్లి నేను అమ్ముకొని వస్తాను నాకు.
నిజమే నాన్న, నువ్వు చెప్పింది నిజమే.
మళ్ళీ ఇక్కడ నేను అమ్ముకొస్తాను పాప.
ఏంది కానీ సక్రమంగా చెడు. ఇదిగో నాన్న, లాభం తీసుకురాలి చూడు నువ్వు.
సరేనమ్మా.
మా ఆయన ఏ పుట్లో ఏ పాలు పోసినాడో, ఎంత పుణ్యం దక్కిందో, బంగారా కట్ల మామయ్యని సంపాదించుకున్నాడు. మా నాన్న ఖచ్చితంగా లాభాలు తెస్తాడు, నాకు తెలుసు. ఏందబ్బా మా నాన్న ఇంతసేపు అయిపోయి ఇంకా రాలేదు. నా మొగుడు వస్తే నా మొగుడిని బాగా ఇంప్రెస్ చేయాలి. నోటికొచ్చిన కూతురు తిట్టినా కదా, ఇప్పుడు వస్తూనే బాగా డబ్బులు సంపాదించినానండి అని చెప్పాల. ఏంది మా నాన్న ఇంకా రాలే, ఎందుకు ఇంతసేపు అయింది? పాపం ఏడాడు తిరుగుతున్నాడు ఏమో మా నాన్న ఎండకి. అయ్యో మా నాన్న ఎంత ఎండకు వచ్చినాడు.
బాబా బాబా రెట్టి పెను కాలిన ఎట్లా కాలుతుంది చూడమ్మా ఎండ.
నమ్ముకొని వచ్చినావు కదా నాన్న.
అన్నీ అమ్ముకొచ్చినా చూడు నాయన.
అమ్మయ్యా, ఎంత టాలెంటెడ్ నాన్న నువ్వు. పాపం ఎండ ఎక్కువ ఉంది కదా నాన్న, ఎట్లా పోతుంది నాన్న?
మళ్ళీ కాదమ్మా, వాడు పుండాక మొక్కమోడు ఎప్పుడన్నా పది రూపాయలు తెచ్చిచ్చినాడా నీకు? ఇక చూడు బిడ్డ ఎన్ని తెచ్చినాను చూడమ్మా, ఇక ఎంచుకో అమ్మా.
తెచ్చలేదు నాన్న. అమ్మయ్యా అమ్మయ్యా అమ్మయ్యా,
రొంత ఎండకు వచ్చినాను కదా, రెండు చల్లనీళ్ళు అమ్మా.
ఇస్తానన్నా. పో నాన్న, లోపల పెద్ద ఫ్యాన్ వేసుకొని కూర్చో, ఒక నిమిషం నేను వస్తాను.
సరే సరేనమ్మా.
నీళ్ళు ఆడే పెట్టినా చూడు.
సరేనా.
తమ్ముడు, ఇప్పుడు మనం కొత్త వ్యాపారం చేస్తాం రా, స్టార్ట్ చేస్తాడని అదే చీరలు.
నా ఆ, ఆ నా. ఆ.
నీకేమన్నా మన కుటుంబానికి ఏడికన్నా ఏదైనా ఫంక్షన్లు కానీ దినాలు కానీ తద్దినాలు కానీ ఏంటవన్నా ఉన్నాయి, బట్టలు నేనే ఇస్తా.
కాదునా, మన మామ చీరల వ్యాపారం చేస్తుండలేదా?
ఇందలే కళ్ళు కాకలు కింద దెబ్బినాయా? మా మామ చీర బిజినెస్ ఎవడులే, ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు?
నా మన వదిన నాయన,
ఎవరు మీ వదిన వాళ్ళ ఆయన?
మా వదిన నాయన చీరల వ్యాపారం చేస్తున్నాడు.
ఈ ముసలినా కొడుకు ఏందిరా పచ్చని గడ్డిలోకి పెనాయిలు పోసేటట్టున్నాడు. వస్తున్నా ఉండు.
ఏంది ఇన్ని డబ్బులు ఆడు ఉండిగిని బలగొట్టినావా?
ఏమండి, మా నాన్న చీరలన్నీ అమ్ముకొని వచ్చినాడండి. ఎన్ని డబ్బులు తెచ్చినా చూడండి మా నాన్న
చీరలు
అమ్ముకొని వచ్చినాడు.
ఎవడమ్మన్నాడు? నేనుండేది ఎందుకే?
ఎందుకు అట్లా అరుస్తారు? ఏదో పాపం మీకు సహాయం చేయాలని చేస్తాడులే.
ఎంత కమ్మినాడు?
నూట యాభై రూపాయలకి వచ్చి అమ్మినాడండి. నూట యాభై రూపాయలకి అమ్మినాడు. ఏం అట్లా పెట్టినారు మగము?
ఏంది
నూట యాభై రూపాయలకి ఒక చీర. ఏమైందండి? ఏమైంది?
కాదే, ఉడతకి యాల ఊర్లో పెత్తనం అన్నట్టు మీ నాయన ముసల్లా కొడుకు వచ్చినాడు, ఇంత ముద్ద భూతిని ఆడాడ మూలకు కూర్చోవాలి కానీ ఆ వ్యాపారం ఎవడు చేయమండ్రి?
నీకేదో సాయం చేయాలని చేస్తే మా నాన్న అన్ని మాటలు అంటావా నువ్వు?
కాదే, చీర పడిండేది ఒరిజినల్ రేటు రెండు వందలు.
రెండు వందలు రెండు వందలు నువ్వు నూరు రూపాయలకి చెప్పింది,
మీ నాయన లింగు లింగు లింగ్ అని నూట యాభైకి అమ్మినాడు. కాదా, వాడిని బయటికి పిలిచి చెప్తా.
నువ్వు రెండు నూరు రూపాయలకి చెప్పింది.
పిలుచు వాణ్ణి, పిలుచు.
బా నాన్న, బా ఉండు నాన్న, రా నాన్న. నువ్వు చెప్ చూడు నాన్న, ఊట అరుస్తాడు.
ఏమైందమ్మా? ఏమైంది? ఏందమ్మా ఏంది?
కాదురా ముసలినా కొడక, వచ్చినోడు నాలుగు మెతుకులు తిని ఆడ మూల తుంగోలు గాని నీకు యాలవై బోడి పెత్తనాలు.
ఏది నువ్వు మా నాన్న ఎట్లా అంటున్నావు?
ఏ కాదు, నీకేమైనా బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా?
చుట్టూ చుట్టూ
లే ఇట్లా చెప్తా ఏంటి మీరు? ఇది నీ అక్క ఏడు చెప్తే కాదా?
అమ్మయ్యా పరిగెత్తానా? కొట్టినా కొడతాడు ఇట్లా. ఆ ఊరు బేరం పోతే నా కొడుకు వస్తాడు.
యాడ మీకే బోడి పెత్తనాలు ఉందా? యా ఊరు పెత్తనాలు చేసేపోతారా మీరు?
అమ్మయ్యా కొడతా నా కొడుకు వస్తానన్నా, వాడు కొట్టినా కొడతాడు. రా నాన్న, పరిగెత్తు పరిగెత్తానా, పెట్టి కొరికేసుకుంటుంది.
ఇది ఎవరు ఎవరు చీర వ్యాపారం చేయమనింది? ఇంకా నా కొంప నాశనం చేసి పెడతారు, కొంపకు మూడు వాకిలు పెడతారా?
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తానా.
కొట్టినట్లు వస్తున్నాడు బామ్మ.
వాడితో అనవసరం పెట్టుకుంటున్నా వాడితో నేను.
ఏ వాడు కళ్ళే కొట్టు, ఎట్లా వస్తుంది చూడు, నల్ల కళ్ళే కొట్టు.
అమ్మయ్యా అమ్మయ్యా ఎట్లా వస్తాడు అమ్మయ్యా పాదనాన్న, ఈ సందన పోదాం కనిపించుకోడు. దానన్న దానన్న తప్పించుకుందాం పా నాన్న. నాన్న మండే పొయ్యిలో కుప్రా వేస్తే కుడతా చూడు, అట్లే కుడతా నాన్న మనకి.
అమ్మా అదే తల్లి, పోదాం రా అమ్మా. వాడు పైనాలు గింజ ఎగిరినట్లు ఎగురుతాడు రా తల్లి, పోదాము రా, పదం మన ఊరు పోదాం రా.
అయ్యా పా నాన్న, మళ్ళీ సంపన చంపేస్తాడు, కొరికినా కొరికేస్తాడు పా నాన్న పా.
బొక్కలో ఎలకలు దూరినట్టు దూరినట్టున్నారు. లేదంటే ఇద్దరినే చట్నీ చట్నీ రామ్నట్టు రామ్తా అంటే వ్యాపారం చెయ్యి వ్యాపారం చెయ్యని ఉన్నదంతా మూడు వాకిలు పెట్టి వస్తారు కొంపకి. నా కొంపకి రండి చెప్తా మీ కథ.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్,
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, మన జీవితం బాగుపడాలని ఇటువంటి మామ ఉంటే ప్రతి అల్లుడి జీవితము పెన్నం మీద ఎగిరి రొట్టి నిప్పులో అన్నట్టుంటుంది.
రెట్టె పెన మీద పేనాలు గింజలు ఎగిరినట్లు ఎగురుతారు అల్లెండ్లు.
స్వామి
నాలాంటి మామే ఉండాలా ఇప్పటికే కానీ.
మేడం మరొక వీడియో చేసినారు, మళ్ళీ thank you madam మీకు.
అయ్యో ఈయన thanks చెప్ ఈయన అట్లా thanks చెప్తూనే ఉంటాడండి.
Thank you thank you thank you.
ఆ
ఎండాకాలంలో చల్లగా ఉండాలని చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మీ మేడం వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే వీడియోస్ తీయడము. Thank you so much madam for your support.
మాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి ఇట్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ యూట్యూబర్స్ కలిసి పనిచేయడము. సో ఈయన మీ ఛానల్ అంటే Veera Uravakonda
Comedy shop madam,
Comedy shop.
comedy shop
Comedy shop
shop అంటే సరుకులు అన్నీ ఒక అంగిట్లో దొరుకుతాయి కదా మేడం అట్లా.
shop వీళ్ళ కామెడీ అంతా వీళ్ళ అంగట్లో దొరుకుతుందండి, ఎక్కడ దొరకదు. సో వీళ్ళ అంగడి కామెడీ కావాలంటే వీళ్ళ అంగడి పోయి కొనుక్కోండి. ఆ చీప్ రేట్స్ లో బెస్ట్ బెస్ట్ అండ్ చీప్ గా ఇస్తారు వీళ్ళు.
ఫ్రీ లేండి, చీప్ రేట్ కూడా లేదు.
ఫ్రీ కాదు అంటే యూట్యూబ్ లో ఫ్రీ అనమాట.
సో ఆ, చాలా కష్టం ఉంటుందండి. మీరు అనుకుంటున్నారు, ఇప్పుడు మేము తీసిన వీడియో ఎప్పటి నుంచి తీస్తున్నాం తెలుసా? మార్నింగ్ నైన్ నుంచి తీస్తున్నాము. ఇప్పుడు దాదాపు టూ ఓ క్లాక్ అయింది. సో వీడియోస్ తీయడము అంత ఈజీ కాదండి.
ఇంకా బూ తినలే.
చాలా మంది వీడియోస్ చూసి ఆ అని తీసి పడేస్తారు. చాలా కష్టం ఉంటుంది. మీరు చేసేది ఏం తెలుసా? జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే చేసి చేయడం చేయండి, షేర్ చేయండి, అంతే. మీకు ఒక రూపాయి ఖర్చు ఉండదు, కష్టం కూడా ఉండదు. Thank you.
Thank you for watching my videos. మీరు నవ్వండి, పది మందిని నవ్వించండి. మన వీడియోతో మరి కలుద్దాం. బాయ్.